ఇప్పుడే అందిన వార్త, మే నెల నుండి ఈ బ్యాంకులు ఉండవు, పదిహేను బ్యాంకులన్నీ విలీనం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. మే ఒకటి నుండి భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం ఒక ప్రాంతీయ గ్రామీణ బ్యాంకు ఆర్ఆర్బి అనేటువంటి విధానం మే ఒకటి నుంచి అమల్లోకి రానుందన్నమాట. మనకు వచ్చే నెల నుంచి పదకొండు రాష్ట్రాల్లో పదిహేను ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులను విలీనం అంటే అన్నింటిలో మెర్జ్ చేయబోతున్నారు. ఇందుకు సంబంధించి ఆర్థిక మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. విలీనంలో ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల ఏకీకరణ నాలుగో దశలో అయితే దీని తర్వాత దేశంలో ఏదైతే ఆర్ఆర్బిల సంఖ్య నలభై మూడు నుంచి ఇరవై ఎనిమిదికి అయితే తగ్గుతుందన్నమాట. నలభై మూడు బ్యాంకులు ఉంటే అవి ఇరవై ఎనిమిదికి అయితే తగ్గుతుంది. అందులో బ్యాంకులు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో సహా అనేక ప్రభుత్వ బ్యాంకులతో అనుబంధం కూడా ఉన్నాయన్నమాట. ఇది గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకింగ్ సేవలు మరో మరింత బలోపేతం పటిష్టం చేయడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఆర్థిక మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ ప్రకారం దీని ప్రభావం పదకొండు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. అవి ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, అదేవిధంగా పశ్చిమ బెంగాల్, బీహార్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్ వంటి వాటిలో అయితే మహారాష్ట్ర, ఇక ఇతర రాష్ట్రాల్లో అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇందుకు సంబంధించి ఒక రాష్ట్రం ఒక ఆర్ఆర్బి అనే లక్ష్యాన్ని అయితే అన్నింటినీ కలిపి ఇక ఒక రాష్ట్రానికి ఒక ఆర్ఆర్బి ఉండే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే చేసిందనమాట. ఇందుకు సంబంధించి గ్రామీణ బ్యాంకులన్నీ కూడా కోసం మే ఒకటో రెండు వేల ఇరవై ఐదు నిర్ణయించారు. ఈ క్రమంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, కెనరా బ్యాంకులో Indian bank, state bank of India sponsor చేసిన చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ విలీనం అయితే అయ్యి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయితే ఏర్పడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఒకటే బ్యాంక్ కిందకి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ కింద ఏర్పడతాం అయితే జరుగుతుంది అనమాట. ఇలా ప్రతి రాష్ట్రానికి సంబంధించి రెండు నుంచి మూడు బ్యాంకులు అయితే మర్జ్ అవుతున్నాయి. ఉత్తరప్రదేశ్ సంబంధించి పశ్చిమ బెంగాల్లో మూడు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు ఒకే సంస్థకు విలీనం అవుతాయి. ఉత్తరప్రదేశ్ సంబంధించి బరోడా యూపీ బ్యాంకు, ఆర్యవర్ట్ బ్యాంకు, ప్రథమ యూపీ గ్రామీణ బ్యాంకులను విలీనం చేయడం ద్వారా ఉత్తరప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయితే ఏర్పడింది. దీని ప్రధాన కార్యాలయం బ్యాంక్ ఆఫ్ బరోడా సహకారంతో లక్నోలో అయితే ఉంటుంది. అదేవిధంగా బంగియా గ్రామీణ వికాస్ బ్యాంకు, పశ్చిమ బెంగాల్ గ్రామీణ బ్యాంకు, ఉత్తర్ బ్యాంక్ ఏదైతే
ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల విలీనం చేయడం ద్వారా పశ్చిమ బెంగాల్ గ్రామీణ బ్యాంకు పశ్చిమ బెంగాల్ అయితే స్థాపించనున్నారు. మొత్తానికి ఇవన్నీ కూడా మెర్జ్ అయితే కాబోతున్నాయండి. ప్రతి రాష్ట్రానికి సంబంధించి కూడా ఈ రకంగా అయితే అన్ని బ్యాంకులు అయితే కలవనున్నాయి అనమాట. దీంతో ఐఎఫ్సి కోడ్ అన్ని రకాలైతే చేంజ్ కావడం అయితే జరుగుతున్నాయి అనమాట. తెలంగాణలో అయితే లేవు, మరి మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో అయితే మెర్జ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా.